12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే పరిస్థితులపై సరైనటువంటి అవగాహన కలిగి ఉంటారు. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా అనుకూలిస్తాయి. దూర ప్రయాణాల ద్వారా లబ్ధిని కూడా పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. విద్యా సంబంధిత విషయాలు కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక నూతన కార్యక్రమాలు ఈరోజు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చిరు సమస్యల్ని ఎదుర్కోవాల్సిన సంఘటనలు ఏర్పడతాయి. మిత్రులతో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యవహారికంగా కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం. ఆరోగ్యం పర్వాలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఈరోజు ఆరోగ్య పరీక్షలు వృషభ రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే అన్ని రంగాల వారికి విజయాలు ప్రాప్తిస్తాయి. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూల పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక విద్యా ప్రయత్నాలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే గతంలో కన్నా మెరుగైనటువంటి పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలతను సంపాదించుకోగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఏర్పడినటువంటి చిరాకులు తొలగిపోతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. గృహ నిర్మాణాది కార్యక్రమ ఆలోచనలు ఈరోజు కర్కాటక రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చొచ్చుకుపోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు ఆదాయాన్ని పెంపొందింపచేస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా దూకుడు నిర్ణయాలు ఉన్నప్పటికీ విజయాలు సాధించుకోగలుగుతారు. సాహసం మీ ఆస్తి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక దూర ప్రయాణాలు ఈరోజు సింహరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే మెరుగైనటువంటి పరిస్థితులు అన్ని రంగాల వారికి ఆసక్తిని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాప్యాలు ఉన్నప్పటికీ విజయాలు కూడా సంపాదించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ చాలా అవసరం. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా అనువైనటువంటి మార్పులు కొంతవరకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో ప్రతికూలత కొనసాగుతుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఎరుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే శుభ పరిణామాలు గృహంలో చోటు చేసుకుంటాయి. చేపట్టేటువంటి కార్యాల్లో కార్యసిద్ధిని కలిగి ఉంటారు. మిత్రుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. బంధువులతో సఖ్యత పెరుగుతుంది. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితుల్ని స్వయాన కల్పించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు చకచకా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఇక వివాహ ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ప్రయత్నంతో విజయాల్ని సాధించుకోగలుగుతారు. పెట్టుబడుల ద్వారా గతంలో ఏర్పడినటువంటి ప్రతికూలత తగ్గించుకోగలుగుతారు. కార్యనిర్వహణలో సామర్థ్యం పెరుగుతుంది. క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. గృహ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలతని పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. విదేశీ లావాదేవీలు ఈరోజు వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ఆనందం కలిగి ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా విజయాలు సంపాదించుకోగలుగుతారు. కృషితో పట్టుదలతో కార్యాలని సాధించగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు అనుకూలిస్తాయి. వృత్తిపరమైనటువంటి విభేదాలు వీడిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతని పెంచుతుంది. విజయాలకు తోడ్పడుతుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విలువైనటువంటి వస్తువుల కొనుగోళ్లు ఈరోజు ధనుసు రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్లయితే వ్యవహారాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి భావాలు కలిగి ఉంటారు. ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలోనూ కూడా విజయాలు చేజిక్కించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో చిరు సమస్యలు ఉన్నప్పటికీ పరిష్కారాలు కూడా కనుక్కోగలుగుతారు. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఆరోగ్యంలో చిరు సమస్యలు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార ప్రతికూలతలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఓర్పుతో కార్యసాధన ఏర్పడుతుంది. క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. ప్రతికూలత ఉన్నప్పటికీ పరిష్కారాలు కూడా లభిస్తాయి. గృహంలో చిరు ఆనంద సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. స్థిరాస్తి విషయాల్లో అనుకూలత ఉంటుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది, ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. వ్యాపార ఒప్పందాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి గోచరిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా ప్రోత్సాహం కలిగి ఉంటారు. గృహ సంబంధిత కార్యక్రమాల్ని సక్రమంగా నిర్వహించగలుగుతారు. వ్యాపార అభివృద్ధి ఏర్పడుతుంది. నూతన ఉత్సాహం అన్ని రంగాల వారికి సొంతమవుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. స్పెక్యులేషన్ వంటివి ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆకస్మిక ధన ప్రాప్తిని కలిగిస్తాయి.